హాయ్ గైస్, నేను మీ Kalyani Raj. Welcome back to Bujjamma life style triple one nine. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. అయితే మన ఛానల్ని బాగా సపోర్ట్ చేస్తున్నారండి, చాలామంది చూస్తున్నారు. అలానే ఇంకొంత సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. నేను నేను పెట్టే ప్రతి వీడియో ఒక యాభై మందికి మించి చూసేవాళ్ళు కాదు, చూస్తున్నారు. చూసిన వాళ్ళందరికీ నా పేరు పేరున కూడా thank you చెప్తాను. అయితే శ్రావణ మాసం క్లీనింగ్లో వంటగది అనేది ఉండిపోయింది. అలా అని ఇది శ్రావణ మాసంలో అయితే క్లీన్ చేయలేదండి. నాకు ఫీవర్ అన్నాను కదా, ఫీవరు తగ్గి ఫోర్త్ డేనో ఫిఫ్త్ డేనో అండి క్లీనింగ్ అనేది స్టార్ట్ చేసేసాను. వంటగది అన్నీ క్లీనింగ్ అయిపోయాయి, వంటగది మాత్రం ఉండిపోయింది. వంటగది క్లీన్ చేసే టైంకి ఇంకా ఫీవర్ అనేది ఫుల్గా ఉండే, అసలు లేవలేకపోయాను అనమాట. ఇంకా వంటగది ఉన్నీలే, ఇంకా శ్రావణ మాసం రావడానికి టెన్ డేస్ అలా ఉంది కదా, అప్పుడు క్లీన్ చేసుకుంటాను అనేసి అయితే ఆ ఫీవరు రెస్ట్ తీసుకుందామని రెస్ట్ తీసుకున్నాను. అది కూడా ఒక త్రీ డేస్ ఫోర్ డేస్ అండి రెస్ట్ తీసుకున్నాను. ఫిఫ్త్ డే నుంచి అయితే వంటగది అనేది స్టార్ట్ చేసేసాను. అయితే వంటగది ఎక్కువ శ్రమ పడకుండా ఎలా క్లీన్ చేయాలో ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. ఎక్కువ శ్రమ పడకుండా అంటే మన చేతులతో కాకుండా ఏది అవ్వదండి. కాకపోతే కొన్ని ఇక్కడ టిప్స్ అనేవి మీకు షేర్ చేస్తున్నాను. ఏంటి అంటే నాకు హెల్త్ బాగాలేదు కదా, దానివల్ల మీకు ఈ టిప్ అనేది షేర్ చేస్తున్నాను. ఎలా అంటే ఇప్పుడు నాకు హెల్త్ బాగాలేదు కదండి, అన్నీ ఒకేసారి తీసి క్లీన్ చేయాలంటే నాకు కష్టమవుతుంది. అందుకని చూసారు కదా, ఫస్ట్ స్టీల్ డబ్బాలు పైన ఉన్నాయి కదా, అవన్నీ తీసి పక్కన పెట్టేసి దానిపైన ఉన్న పేపర్స్ అన్నీ రిమూవ్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్నాను. దీని తర్వాత మళ్ళీ కిందన ఒక కబ కిందన ఒక సెల్ఫ్ ఉంది కదా, అది కూడా తీ అందులో కూడా ఉన్న డబ్బాలు బాక్సెస్ అన్నీ తీసి క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. అయితే అలా స్టెప్ వన్ వచ్చేసరికి పైన అలా ఉంటుంది కదా, అదంతా సీలింగ్ అంటారు కదా, అదంతా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోండి ఫస్ట్. దీని తర్వాత ఇలా సెల్ఫ్లో ఉన్న డబ్బాలు తీసి ఫస్ట్ పైవి తీసి అలా క్లీన్ చేసి మళ్ళీ అదే ప్లేస్లో డబ్బాల్ని స్టోర్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ కింద సెల్ఫ్లో డబ్బాలు తీసి క్లీన్ చేసి పెట్టి మళ్ళీ అదే ప్లేస్లో స్టోర్ చేసుకోండి. అలా చేయడం వల్ల ఏంటి అంటే ఎక్కువ శ్రమ పడిన అవసరం లేదండి. ఎందుకు అనేసి అంటే ఒకేసారి డబ్బాలన్నీ తీసి క్లీన్ చేసి పెట్టుకుంటే ఇంకా ఎక్కువ టైర్డ్ అయిపోతాం అనమాట. అలా కాకుండా ఆ రెండు డబ్బాలు తీసి క్లీన్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒకవేళ అప్పటికి మీకు టైర్డ్గా ఉన్నా కూడా ఆపేసేసి, ఆ టైర్డ్ అనే కాదు ఇంకా వంట ఏవైనా ఏవైనా వర్కులు ఉంటే అప్పటికి అది స్టాప్ చేసి ఇంకో పని చేసుకోవచ్చు అనమాట. ఇంట్లో పని అర్జెంట్ పని ఉంటే, అందుకని అలా చెప్తున్నాను. అయితే అలా అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత ఇంక ఇటువైపు అండి గ్యాస్ వైపు ఇది మాకు బాగా జిడ్డు పట్టేస్తుంది. అది ఇది మాది రెంటర్ రెంటెడ్ హౌస్ అనమాట. ఇంకా పైన ఉండేవి మా ఓనర్ గారు వాళ్ళవి అనమాట. అందుకని అవి ఎప్పుడు తీయను, ఆ పైన ఉన్న బూజు మాత్రం దులిపేస్తాను అనమాట.
అయితే ఇంకా అవంతా అయిపోయింది. మధ్యాహ్నం లంచ్ అవి ఉంటాయి కదా, అవన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇటువైపు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇవి కూడా సేమ్ యాజ్ వెల్ యాజ్గానండి. అంటే ఫస్ట్ డబ్బాలు తీసి అలా క్లీన్ చేసుకుంటున్నాను. టిప్ అన్నాను కదా, ఎక్కువ శ్రమ పడకుండా ఇదే. అయితే ఇదొకటి మీరు అనుకోవచ్చు, అన్నీ తీసి క్లీన్ చేసి పెట్టి మళ్ళీ సర్దుకోవచ్చు కదా అని. అలా కన్నా అండి ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ డబ్బాలు తీసి మళ్ళీ సేమ్ ప్లేస్లో పెట్టుకొని ఇలా సర్దుకుంటే మీకు టైం కూడా సేవ్ అవుతుంది, ఎక్కువ టైర్డ్ అవ్వకుండా ఉంటారనమాట. నాకు ఫీవర్ తగ్గి ఫోర్త్ డే అండి, కానీ నాకు అంత టైర్డ్ అనిపించలేదు అలా చేయడం. ఇంకా కిందన బూజంతా పడిపోతుంది కదా అలా క్లీన్ చేసిన తర్వాత, ఆ బూజంతా నీట్గా క్లీన్ చేసి పెట్టేశాను. మెత్తటి చీపురు ఉంటుంది కదా, ఆ చీపురుతో క్లీన్ చేసి పెట్టేసి బయట పడేసాను. మళ్ళీ మధ్యాహ్నం నుంచి ఇంకా కిందన ఇవన్నీ కూడా డైలీగా నేను యూజ్ చేసుకునే వంట సామాన్లు, తినే సామాన్లు అన్నీ కూడా, మెయిన్ కుక్ చేసుకునే సామాన్లు అన్నీ కూడా ఇప్పుడు నేను క్లీన్ చేస్తున్నాను కదా, ఆ ప్లేస్లో అయితే పెడతాను. అయితే డైలీ వేర్వి అంటే డైలీగా నేను యూజ్ చేసే కుకింగ్కి యూజ్ చేసేవన్నీ ఈ ప్లేస్లో పెట్టుకుంటానండి. మీరు ఎప్పుడైనా డైలీ కుక్ చేస్తాము అనుకునేవి మీకు అందుబాటులో డైలీ కుక్వేర్స్ ఉంటాయి కదా, కడాయిలు కానీ లేకపోతే ఆ ప్యాన్లు, గిన్నెలు, చారువి, రైస్వి, ఇంకా టీ పెట్టుకునేవి అన్నీ కూడా ఇలా కింద అందుబాటులో ఉండేటట్టుగా పెట్టుకోండి. ఇంకా పైన చూసాను కదా సీలింగ్ సన్ సైడ్లా ఉంది, అక్కడ అప్పుడప్పుడు యూజ్ చేసేవి, ఇంకా వన్ వీక్ ఒకసారి తీస్తాను, మంత్కి ఒకసారి తీస్తాను, హెవీగా చుట్టాలు వచ్చేటప్పుడు తీస్తాను అనుకునేవి అలా పైన పెట్టేసేయండి. అయితే నేను డైలీగా కుక్ చేసినవి అయితే ఇక్కడ పెట్టున్నాను కదా, అవన్నీ కూడా క్లీన్ చేసేసి మళ్ళీ వెంటనే పేపర్ వేసేసి సర్దేశానండి. ఎందుకంటే రోజు క్లీన్ చేస్తుంటాను అవి, అందుకని వెంటనే సర్దేశాను. అలా సర్దుకున్న తర్వాత ఇంకా కిందన ఉన్నాయి కదా ఇవన్నీ అండి. మా హస్బెండ్ అయితే ఈ సామాన్లు చూసి ఎందుకు వచ్చింది అంటారు. అందులో ఏదైనా ఇచ్చేద్దాము లేకపోతే బయట పడేద్దామంటే ఆ పడేసేటప్పుడే అవసరం పడుతుంటాయి. ఇది లేదు కదా అయ్యో పడేసాను అనిపిస్తుంది. అవసరం ఉంటాయి అని ఉంటే ఇంత ఇల్లంతా కూడా క్లమ్జీగా ఉంటుందండి. అప్పటికి కూడా నాకు చాలా తగ్గాయి. అప్పటికి ఇప్పటికి నాకు అవసరం లేనివన్నీ కూడా బయట తీసి పడేసానండి. ఇంకా ఇంట్లో ఉండి వేస్ట్ కదా, నేను కూడా యూజ్ చేయట్లేదని. ఇంకా కిందన కూడా అయితే సేమ్ అలానే కబోర్డ్స్ లానే ఇలా క్లీన్ చేసి మళ్ళీ ఎక్కడవక్కడ సర్దేస్తున్నాను. కింద డస్ట్ ఉంటుంది కదా, ఆ డస్ట్ అంతా కూడా నీట్గా తుడిచేసాను అనమాట. తుడిచేసిన తర్వాత ఇంకా సెకండ్ అంటే రెండు టిప్స్ చెప్పాను. ఇంకా థర్డ్ టిప్ ఏంటంటే, ఇప్పుడు ఎక్కడవక్కడ సర్దేశారు కదా, ఎప్పుడు క్లీన్ చేస్తారు అనుకోవచ్చు. మీకు ఎప్పుడు టైం ఉంటే ఎప్పుడు వీలైతే అప్పుడు. శ్రావణ మాసంలో బూజు దులుపకూడదు కానీ క్లీన్ చేసుకోవచ్చండి డబ్బాలు అవి. అంటే మంగళవారం శుక్రవారం ఖాళీ చేయకూడదు కానీ మిగతా టైంలో. అలా అయితే నెక్స్ట్ డే అయితే నేను టైం చూసుకొని ఇంకా మా హస్బెండ్కి క్యారేజు, బన్నీకి టిఫిను అన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను మొదలెట్టేసాను అనమాట క్లీనింగు. అలా ఎక్కడివక్కడ సర్దుకున్న తర్వాత బాక్సెస్ కొన్ని ఖాళీ చేసి ఆ కొన్ని మాత్రమే ఇలా వాటర్తో క్లీన్ చేసి చక్కగా ఎండలో ఆరబెట్టుకోండి. ఒకేసారి డబ్బాలన్నీ తీసి, అంటే ఒకేసారి బూజు దులిపేసి ఒకేసారి డబ్బాలు క్లీన్ చేయాలి, ఎండబెట్టాలి, మళ్ళీ వాటిల్లో మనం ఆ స్టోరేజ్ పెట్టుకోవాలి అంటే కిరాణా సామాన్లు మళ్ళీ రీస్టోర్ చేసుకోవాలంటే చాలా కష్టమవుతుందండి. చాలా టైర్డ్ అయిపోతాం అనమాట మెయిన్. అందుకని చెప్తున్నాను. అలా కాకుండా ఇలా స్టెప్ బై స్టెప్ నీట్గా చేసుకోండి. ఒకేసారి చేసుకున్నంత మాత్రాన వెంటనే క్లియర్ అయిపోతుంది అనుకుంటాం కానీ బాడీ పెయిన్స్ బాడీ పెయిన్స్ ఎక్కువ వచ్చేసి ఇంకా టైర్డ్ అయిపోతాం అనమాట. అలా కాకుండా ఫస్ట్ వంటగది మొత్తం ఒకసారి అలా బూజు దులుపుకోండి నేను చెప్పిన విధంగా. దీని తర్వాత మీకు క్యారేజ్ కానీ వంట కానీ ఉంటుంది. క్యారేజ్ లేకపోయినా ఇంకా ఇంట్లో ఆడవాళ్ళు అన్ని తర్వాత పని ఉంటూనే ఉంటుంది. అందుకని మీరు ఏం చేస్తారు అనేసి అంటే వంట అంతా అయిపోయిన తర్వాత ఎలా అయినా క్యారేజ్లో ఉన్న వాళ్ళకి నైన్కి అలా అయిపోతుంది కనుక అలా క్లీన్ చేసుకొని ఇలా ఎండలో అయితే ఆరబెట్టేసండి. మీకు ఇంకొక టిప్పు ఏంటంటే ఇలా ఖాళీ చేస్తారు కదా, డబ్బాలు ఖాళీ చేసి క్లీన్ చేసేటప్పుడే అందులో ఉన్న పప్పు దినుసులు, నెక్స్ట్ వడియాలు, సమ్ మీరు ఏం పెట్టుకుంటారో అవి ఎండలో పెట్టాల్సినవి మాత్రమే ఎండలో పెట్టండి. నేను ఎండలో పెట్టమన్నానని అన్నీ పెట్టేసేయకండి. కారం పసుపు ఉంటాయి కదా, అటువంటివి అయితే ఎండలో పెట్టద్దు. ఓన్లీ పప్పులు, జీలకర్ర, ధనియాలు, నెక్స్ట్ ఆవాలు అటువంటివి ఉంటాయి కదా, అటువంటివి డ్రైలో పెట్టండి, అంటే ఎండలో పెట్టండి. అలా ఎండలో పెడితే ఎండిపోతాయి. అంటే డబ్బాలతో పాటుగా అవి కూడా ఎండుతాయి కనుక ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. మళ్ళీ వెంటనే స్టోర్ చేసుకోవచ్చు తిరిగి. ఆ రోజు ఈవినింగ్ అయితే డబ్బాలన్నీ నీట్గా ఎండిపోయాయి అనమాట. తిరిగి నీట్గా పేపర్స్ అన్నీ వేసి కబోర్డ్లో అయితే సర్దేశాను. చూసారు కదా ఎలా సర్దానో. నాకు ఇది ఒక్క రోజులో అయితే అవ్వలేదండి, త్రీ డే త్రీ డేస్ పట్టింది నాకు ఇవన్నీ సర్దుకునేసరికి. అన్నీ ఒకేసారి చేసే కన్నా కొంచెం కొంచెంగా చేసుకుంటే ఇంకా నాలాగా ఫీవర్ అవేమి రాకుండా ఉంటాయి, ఎక్కువ శ్రమ పడిన అవసరం కూడా ఉండదు. నాకు కూడా ఇంకా ఉన్నాయండి, ఇది ఒక్కటే కాదు క్లీనింగ్ ఇంకా ఉన్నాయి. క్లీనింగ్ చేసినంత వరకు అయితే మీతో మీకు షేర్ చేసేసాను. ఇంతటితో అయితే వీడియోని ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్.